మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు మనం చూసుకున్నట్లయితే ఆ రోజు మనకి సూర్యగ్రహణం ఉంది. అదే రోజు వచ్చేసి మనకి షష్ఠగ్రహ కూటమి అనేది కూడా ఉంది కాబట్టి తెల్లారితే మార్చి ముప్పై మనకి ఉగాది ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మార్చి ఇరవై తొమ్మిదిన కూటమి ఉంది, అలాగే సూర్యగ్రహణం ఉంది కాబట్టి దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఒకటేంటంటే అమ్మ, గ్రహణం అయితే మనకి లేదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఎందుకంటే మీరు నెట్లో కొడితే కూడా ఎప్పుడైనా సరే మీకు గ్రహణం మనకుందా లేదా అని తెలుసుకోవాలంటే మీరు నెట్లోకి వెళ్ళండి ఎప్పుడైనా.
హ్మ్. హ్మ్.
అంటే మనకుందా లేదా, ఎంతవరకు ఉంది ఇక్కడ ప్రభావం అంటే పెద్ద ప్రభావం ఏమీ చూపించట్లేదు ఇక్కడ.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఈ సూర్యగ్రహణం ఏదైతే ఉందో మనకి ఇరవై తొమ్మిది మార్చికి వస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఇరవై తొమ్మిది మార్చికి వస్తుంది.
ఇరవై తొమ్మిది మార్చి.
అయితే అది రెండు గంటల ఇరవై నిమిషాలకి పిఎంలో ఉంటుంది.
హ్మ్.
రెండు గంటల ఇరవై నిమిషాలకు ఉన్నప్పుడు మధ్యాహ్న సమయంలో ఉంది కాబట్టి మనకుంది.
హ్మ్.
కానీ ఆ సూర్యగ్రహణం వల్ల ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక గ్రహణము అంటే స్వల్పంగా ఉందా తీవ్రంగా ఉందా అనేటువంటి లెక్క ఉంటాయి.
హ్మ్. ఓకే.
మీకు తీవ్రంగా ఉన్నా స్వల్పంగా ఉన్నా ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏమిటంటే అది గ్రహణం అనేటువంటిది భయపెట్టడానికో భయపడ్డానికో కాదు, అదొక వరం.
హ్మ్.
గ్రహణం అనేటువంటిది ఒక యోగం, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఈ యోగము ఆ గ్రహణ సమయంలో పట్టు స్నానము విడుపు స్నానము అని చేస్తారు.
అవును.
సూర్యగ్రహణం పట్టేటప్పుడు స్నానం చేస్తారు, విడిచేటప్పుడు రెండు గంటల చిల్లర ఉంటుంది, రెండున్నర గంటలు అట్లా ఉంటుంది. ఆ సమయంలో మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకున్నా, లేకపోతే మీరు గురువుల నుంచి ఏదైనా బీజాక్షరంగా బీజాక్షర మంత్రం తీసుకున్నారు చేసుకున్నా ఏమవుతుంది అంటే, ఇప్పుడు సూర్యగ్రహణం ఎలా ఏర్పడుతుంది సర్వసాధారణంగా మన ఆస్ట్రలాజికల్గా చూస్తే రాహుకేతువులు అండ్ రవిచంద్రులు అంతే కదా.
హ్మ్. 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 అవును.
మనకి సైంటిఫిక్గా తీసుకుంటే షాడో పడుతుందండి అంటారు.
అవును.
మన వాళ్ళు కూడా షాడో అనే చెప్పారు అక్కడ. నోడ్స్ అంటే షాడోసే అవి.
హ్మ్.
ఆ షాడోనే, నోడ్ అంటే గ్రహం కాదు అక్కడ.
అవును.
కాకపోతే మైథలాజికల్గా మింగుతుంది అనేటువంటిది ఒక స్టోరీని తీసుకొచ్చారు అక్కడ.
హ్మ్.
ఈ సమయానికి కారకులు వీళ్ళు నలుగురు కూడా, రాహువు, కేతువు, రవి, చంద్ర సమయానికి కారకులు.
హ్మ్.
అవి ఒక అలైన్మెంట్లోకి వచ్చినప్పుడు చేసే జపము యొక్క ఫలితం ఎంత ఉంటుందంటే, అసలు మీరు ఒక్కసారి చేస్తే ఒక మంత్రాన్ని, అప్పుడు మామూలు సమయంలో ఒక మంత్రం చేసిన సమయానికి ఆ రోజు చేసే సమయానికి ఒక మంత్రం is equal to thousand times.
మిగతా రోజుల్లో చేయకపోయినా కానీ ఆ ఒక్క రోజు చేస్తే
అంటే అలా కాదు. ఇప్పుడు ఇన్ని రోజులు చేసిన మంత్ర జపం ఉంటుంది.
అవునవును.
ఉదాహరణకి ఓ సంవత్సరం పాటు వ్యక్తి ఒక పది లక్షల మంత్రం చేశాడు అనుకోండి ఉదాహరణకి, ఆ రోజు చేస్తే ఆ పది లక్షలు చేసిన ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మంత్రం వల్ల ఏమిటండి అంటే, ఎప్పుడైనా సరే మంత్రం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటే మీరు ఏ మంత్రం సంబంధంగా మీరు దేవతని మీరు జపం చేశారో ఆ దేవత మీ పక్కనే ఉంటుందమ్మా, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
మీ పక్కనే మీతో పాటు అలా తిరుగుతూ ఉంటుంది ఆ ఎనర్జీ.
హ్మ్.
మీ పక్కనే దేవతా ఎనర్జీ తిరుగుతున్నప్పుడు మరి మీకు ఏదైనా అపాయం వస్తుందా?
రాదు. రాదు. అసలు రాదు గురువుగారు.
అంత దాకెందుకు? మీరు ఎవరైనా ఎవరికైనా ఒక ఒక నామం చేసుకుని అలవాటు ఉందనుకోండి, ఓం నమో నారాయణాయ లేదా ఓం శ్రీమాత్రే నమః, నామస్మరణే.
హ్మ్. హ్మ్.
అది కనుక మీకు అలవాటైనా శ్రీమాత్రే నమః అని కూడా మీరు అలవాటు చేసుకుని మీ పక్కనే అమ్మవారు ఉంటుంది. మీకు ఏదైనా సరే ప్రమాదం రాబోతుంది అంటే అమ్మవారి కను సైగలతో దాన్ని పక్క తీసేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ డౌట్ లేదు.
మంత్రానికి ఎంత పవర్ ఉంటుంది.
అయ్యో, నామస్మరణకే ఉంటుంది, మంత్రం దాకెందుకు మీకు బీజాక్షర మంత్రాలు దాకెందుకు?
అవును.
శ్రీమాత్రే నమః అనుకోండి. ఎందుకు మనకి సూర్యగ్రహణం రోజు చక్కగా మీరు లలిత చదువుకుని మొత్తం లలిత చదువుకోండి, లేదా ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకోండి.
ఆ!
ఎంత శక్తి వస్తుందంటే శ్రీమాత్రే నమః అనే మంత్రం కనుక చేసుకుంటే ఏమవుతుందంటే, అమ్మా నీకు నమస్కారం శ్రీమాత్రే నమః అంటే కదా, తల్లి ప్రకృతి మొత్తం అమ్మవారి స్వరూపం.
హ్మ్. అవును.
అమ్మకుండే లక్షణం ఏంటి? పోషణ, రక్షణ. మదర్లీ మదర్ నేచర్ అదే కదా. మీరు ఏ జంతువు, మీరు ఏ పక్షిని తీసుకున్నా, ఏ జీవిని తీసుకున్నా కూడా, మనుషుల్లో తీసుకున్నా, జంతువుల్లో తీసుకున్నా, పక్షుల్లో తీసుకున్నా లక్షణం ఏంటి?
అంతే.
మదర్ నేచర్ ఏంటి? పోషించడం, రక్షించడం. సెక్యూరిటీ ఇస్తుంటుంది, ఏదైనా ఫుడ్ పెడుతూ ఉంటుంది.
పోషించడం, రక్షించడం. ఫుడ్ పెడుతుంది.
మీకేమవుద్దంటే ఆ మంత్రము విశ్వం మొత్తం మీకు ఒక మదర్ చూసుకున్నట్టుగా చూసుకుంటుంటారు మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మిమ్మల్ని.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆ మంత్రం యొక్క ప్రభావం మీరు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ఆ నేచర్ వచ్చేలా చేస్తుంది.
హ్మ్.
అంత గొప్పది శ్రీమాత్రే నమః అనే మంత్రం.
హ్మ్.
అయితే గ్రహణ సమయంలో పర్టికులర్గా చాలామంది ఏం చేస్తుంటారంటే, ఇవి కొంచెం ఈ హేతువాదులు మీకు తెలియదే ఉంది, వాళ్ళు ఆ రోజు అదే టైంలో తింటారు, తిని ఇదిగోండి ఏమీ కాలేదు చూసుకోండి కావాలంటే, ఇదంతా హంబక్ అంటారు.
అవును. హ్మ్.
నేను ఒక క్వశ్చన్ అడుగుతా.
బ్రహ్మ. హ్మ్.
ఇప్పుడు సిగరెట్ పెట్టి ఉంటుంది కదమ్మా, సిగరెట్ పెట్టె మీద smoking is injurious to health అని రాసి పెట్టి ఉంటుంది.
అవును. అవును.
ఇవాళ రేపైతే ఇంకా దానికి స్మోకింగ్ చేసుకున్నాక ఎలాంటిది జరుగుతుందో కూడా, అది క్యాన్సర్ వచ్చింది కూడా పెడుతున్నాడు మీ ఫోటోతో సహా.
అవును.
మీరు ఒక సిగరెట్ తీసుకొని, అంటే మీరంటే మిమ్మల్ని కాదు, ఎవరైనా ఒక పురుషుడు సిగరెట్ తీసుకొని కాల్చి, ముందు ఒకసారి టెస్ట్ చేసుకుని కాల్చిన తర్వాత కూడా టెస్ట్ చేసి, ఏమంటే నాకు మరి క్యాన్సర్ రాలేదు, నాకు లంగ్స్ బాగానే ఉన్నాయి, ఈ దీని మీద ఉండే పెట్టె మీద ఉండేదంతా కూడా అబద్ధం అని మీరు అనగలరా?
ఆ! ఓకే. ఓకే. ఆ! హ్మ్. అనలే.
మరి రాసి పెట్టిందిగా అక్కడ.
అక్కడ రాసిపెట్టి ఉంది. అది నిజమని తెలిసినా గాని మనం చేస్తున్నాం.
కాదు కాదు, మరి రాసి పెట్టింది అబద్ధం అంటారా?
రాసింది నిజమే.
మరి ఎందుకు జరగలేదు చెప్పండి?
ఖచ్చితంగా జరిగిద్ది.
ఎప్పుడు జరుగుతుంది? ఒక్కసారి కాకుండా, కాదు కాదు, ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కంటిన్యూస్గా వాళ్ళు స్మోకింగ్ చేయడం కంటిన్యూస్గా చేస్తే ఒక పదో ఏటకో ఐదో ఏటకో, బాబు నీ లంగ్స్ కొంచెం పాడయ్యాయి, నీకు లోపల ఆర్గన్స్ కొన్ని పాడయ్యాయి, అది ఇంకా ముదిరిందంటే క్యాన్సర్కి కూడా వెళ్ళిందని చెప్తాడు డాక్టర్.
ఇంకొకసారైనా జరుగుతుంది. హ్మ్. అవుతుంది. హ్మ్. అవును. అవును.
అట్లాగే ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఏదో ఒకసారి ఒక సమోసా తీసుకొచ్చేసి గ్రహణం రోజు నేను తిన్నా నాకేం కాలేదు మీరు అందరూ ఎందుకు పిచ్చోళ్ళ అని అనుకుంటే కాదు.
అవును.
ఒకసారి సిగరెట్ తాగి టెస్ట్ చేయండి అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి.
హ్మ్.
మహర్షులు మనకు చెప్పారు, గ్రహణ సమయంలో నువ్వు ఇది చేసుకో, నువ్వు మంత్రం చేసుకో, చక్కగా అమ్మవారి ధ్యానం చేసుకో, లేకపోతే నీకు నారాయణుడు అయితే నారాయణుడు, శివుడైతే నమశివాయ పంచాక్షరి చేసుకుంటే నీకు రక్షణ లభిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు చేసేటువంటి మంత్రము యొక్క ప్రభావం అద్భుతంగా పనిచేస్తుందని చెప్పడం వాళ్ళ ఉద్దేశం.
ఓకే.
ఎందుకంటే టైం కారకులు ఒక అలైన్లోకి కనెక్ట్ అవుతున్నారు.
హ్మ్.
రవి చంద్ర రాహుకేతు సంబంధం, అది వాళ్ళ ముఖ్య ఉద్దేశం.
ఓకే. <chuckles>
అది అయితే ఈ గ్రహణం వల్ల రోగాలు వస్తాయంటున్నారు, కానీ రోగాలు ఏం రావు.
హ్మ్.
ఏదో చిన్న చిన్న చాలామంది ఏంటంటే కరోనా కంటే భయంకరమైన రోగము ఈ షష్టగ్రహ కూటమి వల్ల, ఈ గ్రహణం వల్ల అంటున్నారు. కానీ కరోనా కంటే యా దీని తర్వాత అంతా వస్తుంది అంటున్నారు, కానీ అలా కాదు.
అవును. అంటే దీని తర్వాత ఉంటుంది అనేసి అని అంటున్నారు.
కొన్ని కొన్ని ఇప్పుడు నీటికి సంబంధించినవి కొన్ని ఏమంటారు సుడిగాలులు లాంటివి, ఎండ బాగా ఉండగానే ఒకటేసారి వర్షాలు పడ్డాలు లాంటివి, ఇట్లాంటివి వస్తాయి కొంచెం.
విపత్తులు జరుగుతాయి. హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మంచి ఎండాకాలం కానీ వర్షం పడుతుంది, దబేలని వర్షం పడుతుంది.
హ్మ్.
నీళ్ళల్లో కొన్ని కొన్ని చిత్ర విచిత్రాలు జరుగుతాయి, సముద్ర సంబంధించినవి నీటి ప్రమాదాలు కొన్ని జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అట్లాంటివి కాకపోతే విశ్వవసునామ సంవత్సరానికి క్రోధినామ సంవత్సరానికి తేడా ఏంటంటే, క్రోధినామ సంవత్సరం అన్ని గొడవలే చూసాం, మీరు గమనించండి.
అవును. గొడవలు.
క్రోధము అంటే గొడవే.
అవునవును. మీరు చెప్పారు అప్పుడు కూడా.
ఆ పేరు అప్పుడు చెప్పాను కూడా, ఈ పేరు తగ్గట్టుగానే ఉంటుంది అనుకున్నాం మనం అప్పుడు.
అవును. అవును. అవును.
ఈ విశ్వవసునామ సంవత్సరం అంత గొడవలు ఉండదు.
ఓకే.
ఈ గ్రహణం ఏదో వచ్చేస్తుంది, రెండు గ్రహణాలు వచ్చేస్తున్నాయని భయపడాల్సిన పని లేదు.
హ్మ్.
గ్రహణం ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్ ఖచ్చితంగా వస్తుందమ్మా.
వస్తుంది.
కాబట్టి దాని గురించి ఏం భయపడద్దు. ఒక్కోసారి ఫోర్ టైమ్స్ కూడా వస్తుంది గ్రహణం ఎవ్రీ ఇయర్లో ఒక్కోసారి.
హ్మ్. హ్మ్.
So don't worry. ఆ గ్రహణం యొక్క సమయంలో మీరు జపం చేసుకోవడం అలవాటు చేసుకోండి.
ఓకే.
మీకు అప్పులు ఎక్కువగా ఉన్నాయి, ఓం అపర్ణాయే నమః మంత్రం చేసుకోండి. లేదంటే ఫైనాన్షియల్ గ్రోత్ లేదు, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః.
హ్మ్.
లేదంటే నాకు హెల్త్ ఇష్యూ ఉంది అని అనుకునేటువంటి వారు చక్కగా మీరు ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః చేసుకోండి.
హ్మ్.
లేదు నాకు కెరీర్లో గ్రోత్ రావాలి, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః.
హ్మ్. హ్మ్.
భయం ఎక్కువగా ఉందండి, ఏం జరుగుతుంది ఏంటో, ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయ నమః. ఇలా అమ్మవారి నామాల్లో ఏదైనా ఒక నామం చక్కగా చేసుకుంటారు, ఖచ్చితంగా బాగుంటుంది.
హ్మ్.